బ్యాచిలర్ ఆఫ్ లవ్ పదమూడో భాగం. కేరళ టూర్లో ఉందన్న మాటే కాని స్వప్న మనసు మాత్రం ఇంటి చుట్టూ బాలు చుట్టూ ఆలోచనల దారాన్ని అల్లుకుంటుంది. ప్రకృతి అందాలని తిలకిస్తూ క్లాస్మేట్స్ అందరూ ఆనందంగా ఎంజాయ్ చేస్తుంటే స్వప్న మాత్రం అందరిలో కలవలేకపోతుంది. అందరితో మొక్కుబడిగా నవ్వుతూ మాట్లాడుతుంది కానీ మాటలు నవ్వుల మధ్య మళ్ళీ ఆలోచనల దారం చుట్టుకుంటూనే ఉంది మనసుని. మనసు పొరల్లో జ్ఞాపకాలు, జ్ఞాపకాల ఆలోచనలో బాలు బాలు బాలు. ఎవరి వలన నీ సుఖం ఆనందం రెట్టింపు అవుతాయో, ఎవరి కోసం నీ దుఃఖం వేదన వంద రెట్లు అవుతుందో ఆ వ్యక్తి మీద నీకు ఉండేది ప్రేమ తప్ప మరేమీ కాదు అని ఎక్కడో చదివింది తను. ఈ కాసిని రోజులకే తనింత డల్గా దిగులుగా మారిపోయిందంటే బాలు మీద తనకు ఉన్నది ప్రేమేనా అనే ఆలోచన కలిగింది స్వప్నకి. లోకల్లో ఎంతోమంది ఉండగా, ఎందరో పరిచయస్తులు స్నేహితులు ఉండగా వాళ్ళెవరి మీద కలగని ఫీలింగ్ కేవలం బాలు మీదే ఎందుకు కలుగుతుంది తనకు? అతను శిరీషతో కాస్తంత క్లోజ్గా ఉంటేనే భరించలేనంత కోపం, పొసెసివ్నెస్ తనలో ఎందుకు కలుగుతున్నాయి? స్వప్న ఆలోచన ఎంతకీ తెగలేదు. అసలు ఈ పది రోజుల్లో మాట్లాడుకోకుండా ఉండాలనే కండిషన్ ఎందుకు పెట్టింది తను అనిపించింది అప్పుడు. బాలు కూడా ఈ కండిషన్కి ఎలా ఒప్పుకున్నాడు? మాట్లాడకుండా ఎలా ఉండగలుగుతున్నాడు? అతను అందరితో శిరీషతో మాట్లాడుతూ సరదాగా హ్యాపీగానే ఉన్నాడా? నన్ను మర్చిపోయాడా? స్వప్నకి ఏడుపొచ్చింది. హిమజ ఇది గమనించింది. ఏ స్వప్న, ఏమైందే, ఏడుస్తున్నావెందుకు అంటూ భుజం మీద చెయ్యేసింది. తేరుకున్న స్వప్న చెంపల నుంచి జారుతున్న కన్నీళ్లను చేత్తో తుడుచుకుంది. ఏం లేదు, ఏం లేదు, కంట్లో ఏదో నలకపడిందిలే చెప్పింది. కాదు చెప్పు, ఇంటి మీద బెంగపడ్డావా? ఏమైంది, ఒంట్లో బాగాలేదా? భుజాల చుట్టూ చేతులేసి అనునయంగా అడిగింది హిమజ. అబ్బా ఏం లేదన్నా కదా, ఇదిగో చూడు నవ్వుతున్నాను చాలా అంది. సరే అంటూ పడవ పందాలు చూడసాగింది హిమజ. ఆమె అటు తిరగ్గానే స్వప్నకి చెప్పలేనంత దిగులు ఉక్రోషం కలిగాయి. చప్పున ఫోన్ తీసి బాలు నెంబర్కి కాల్ చేయబోయింది. కనెక్ట్ అవ్వబోయే ముందు బీప్ బీప్ అనే శబ్దం వినిపించగానే గుండెలో ఏదో హోరు, ముఖంలో ఆవిర్లు చెమ్మడం తెలుస్తుంది. వెంటనే తాము విధించుకున్న కండిషన్ కళ్ళ ముందు నిలబడింది. వద్దు వద్దు అనుకుంటూ వెంటనే కాల్ డిస్కనెక్ట్ చేసింది. బాలు నెంబర్కి చేరబోతున్న ఫోన్ కాల్ ఆగిపోయింది. ఇంతలో ఈరోజు మన బ్రేక్ఫాస్ట్ లంచ్ అన్నీ హౌస్ బోట్లోనే, పదండి అబ్బాయిలు వచ్చి తొందర చేశారు. మిగతా అమ్మాయిలతో పాటు నడిచింది స్వప్న. మధ్యాహ్నం లంచ్ టైంలో పిలిచిన శిరీష భోంచేస్తుండగా చెప్పింది. బాలు ఆ రోజు ఫామ్ హౌస్లో పాటలు పాడారు కదా, బ్యాండ్ మాస్టర్ బాగా మెచ్చుకున్నారు. తర్వాత కాల్ చేసి బార్బీక్యూలో నెల రోజుల పాటు రోజు రాత్రి ఏడు నుంచి నాలుగు గంటల సేపు మ్యూజిక్ కన్సర్ట్కి ఒప్పుకున్నారట. అతను డీజేగా కూడా చేస్తుంటారు. మంచి సింగర్ కావాలని, ముఖ్యంగా వీకెండ్ డేస్లో మిమ్మల్ని పాడతారేమో అడగమన్నాడు అంది. నేనా పబ్లిక్గా? ఆ రోజు మీరు బలవంతం చేశారు కాబట్టి తప్పలేదు, నా వల్ల కాదు, సారీ చెప్పాడు. మంచి రెమ్యునరేషన్, స్పెషల్ కవర్స్ ఇలా చాలా ఉంటాయి. సింగర్ సైలెంట్గా ఉండకూడదు, అప్పుడప్పుడు పాటలు పాడుతుంటేనే కళను బతికించినట్లవుతుంది. ప్లీజ్ నా కోసం ఆ రోజు ఒప్పుకున్నట్లుగా దీనికి కూడా ప్లీజ్ బాలు రిక్వెస్ట్ చేసింది శిరీష.
సరే చెప్పాడు. Thank you Balu, నా మాట నిలబెట్టావు, thank you అంటూ అతని చేయి పట్టుకుని ఊపేసింది. ఆ రోజు సాయంత్రం ఇంటికి బాగా త్వరగా చేరుకున్నాడు. శిరీష చెప్పినట్లుగా బార్బిక్యూలో డీజేని కలవాలని నిశ్చయించుకున్నాడు. రాత్రి లేటుగా పాటలు పాడి స్వప్న జ్ఞాపకాల నుంచి ఆమె టూర్ నుంచి వచ్చేలోపల కాస్త రిలీఫ్ పొందాలనేది అతని ఆలోచన. జానకమ్మతో దేనికో గొడవ పెట్టుకుని ఆమె మాట వినకుండా ఫ్రెండ్స్తో గ్రౌండ్కి వెళ్తున్న అనిల్ ఎదురయ్యాడు. వాడి వెనకాల వరండాలోకి వచ్చిన జానకమ్మకి అప్పుడే లోపలికి వచ్చిన బాలు కనిపించాడు. దాంతో ఆమెకు ప్రాణం లేచి వచ్చినట్లయింది. త్వరగా వచ్చావేంటి బాలు అంది. వేరే పని ఉంది బామ్మగారు, ఒకరిని కలవడానికి వెళ్ళాలి చెప్పాడు. అతనికి చెప్దామా వద్దా అని కొన్ని క్షణాలు ఆలోచించింది జానకమ్మ. బాలు, చిన్న పని ఉంది, అనిల్ గారిని అడిగితే కాదని చెప్పి వెళ్ళాడు అంది. చెప్పండి బామ్మగారు అన్నాడు. లోపల హాల్లో చిన్న అటకలాంటిది ఉంది బాలు, దానిమీద చిన్న వస్తువు స్టాండ్లా ఉంటుంది, బుక్ పెట్టుకుని చదువుకుంటాం, పైకి ఎక్కి కొంచెం వెతికి పెట్టాలి చెప్పింది. ఎక్కడా చెప్పండి తీస్తాను అని లోపలికి ఆమె వెనకాలే నడిచాడు బాలు. అటక ఎలా ఎక్కాలో చూపించింది. చిన్న నిచ్చెన కూడా ఇచ్చింది జానకమ్మ. అటక మీదకి ఎక్కి జానకమ్మకి కావాల్సిన వస్తువు కోసం వెతకడం మొదలుపెట్టాడు బాలు. ఎక్కడా కనిపించలేదు. అక్కడ పెద్ద ట్రంక్ పెట్టి ఉంటుంది చూడు, అందులో ఉందేమో కింద నుంచి చెప్పింది. పెన్ టార్చ్ని నోటితో పట్టుకుని ట్రంక్ పెట్టి ఓపెన్ చేశాడు. లోపలంతా ఏవో పాత ఫోటోలు, ఎక్కువ భాగం బ్లాక్ అండ్ వైట్వి ఉన్నాయి. పైన జానకమ్మ ఫోటో, రంగనాథ్ స్కూల్ ఫోటోలు, గ్రూప్ ఫోటోలు చాలా ఉన్నాయి. ఇందులో లేదు బామ్మగారు, అన్నీ ఏవో ఫోటోలు బొమ్మలు ఉన్నాయి చెప్పాడు. జానకమ్మలో నిరాశ కనిపించింది. ట్రంకు పెట్టి మూత వేయబోతున్న బాలుని అందులోనే ఒక ఫోటో ఆకర్షించింది. దళసరి కార్డుబోర్డు అట్టమీద అతికించిన ఓ అమ్మాయి ఫోటో అది. బ్లాక్ అండ్ వైటు, కోలముఖం, తీర్చిదిద్దినట్లు కనుబొమ్మలు, నుదురు, చురుగ్గా ఆకర్షణీయంగా కళ్ళు, చిన్న ముక్కు. ఎవరిది ఫోటో అనుకుంటూ, బామ్మగారు ఈ ఫోటోలో ఉన్నది ఎవరండి? కింద నిలబడి ఉన్న జానకమ్మని అడిగాడు ఫోటోని పైకెత్తి చూపిస్తూ. నాకు కనిపించడం లేదు బాలు, ఇటు పడే చూస్తాను అంది. దాంతో చేతిలోని ఫోటోని బామ్మగారికి దగ్గరగా నేల మీద పడేలా నెమ్మదిగా విసిరాడు బాలు. బోర్లా పడిన ఆ ఫోటోని వంగి తీసింది జానకమ్మ. ఆ ఫోటోలో ఎవరున్నారో చూడ్డానికి తన వైపు తిప్పగానే అందులో ఉన్న అమ్మాయిని చూసి శిలా విగ్రహంలా నిలబడిపోయిందామె. పైట చెంగుతో ఫోటో మీద దుమ్మును ప్రేమతోనూ ఓదార్పుగాను తుడిచింది. అప్పుడు ఆమె కళ్లల్లో తెలియని వెలుగు, ముఖంలో ఆనందం బాలుకి స్పష్టంగా కనిపించాయి. కిందికి వచ్చేస్తాను, ఆ ఫోటో ఇవ్వండి, లోపల పెట్టేస్తా అని బాలు అంటుండగా అదే సమయానికి ఆఫీస్ నుంచి వచ్చిన రంగనాథ్ హాల్లో అడుగుపెట్టాడు. కొడుకు రావడం గమనించిన జానకమ్మ రెండు చేతులతో ఆ ఫోటో పట్టుకుని అలాగే చూస్తుండిపోయింది. అటక మీద బాలుని, ఫోటో పట్టుకున్న జానకమ్మని చూసిన రంగనాథ్, ఏంటమ్మా అది, ఎవరి ఫోటో అంటూ జానకమ్మ దగ్గరికి వెళ్ళాడు. సడన్గా కొడుకు గొంతు వినగానే ఆవిడ ఉలిక్కిపడింది. కంగారుగా ఏం లేదు ఏం లేదు అంటూ అక్కడి నుంచి కదలబోయింది. ఇంతలో ఆ ఫోటోని రంగనాథ్ చూశాడు. ఏది ఇటువు అంటూ జానకమ్మ చేతుల్లోంచి ఫోటో అందుకున్నాడు.
చూడగానే రంగనాథ్ కనుబొమ్మలు ముడిపడ్డాయి. ఒక చేత్తో ఆ ఫోటోని పట్టుకుని, ఎవరు తీశారిది? ఎక్కడో అటక మీద పారేశాను, మళ్ళీ బయటికి తీశారెందుకు? అప్పుడే తగలబెడతాను అంటే ఒప్పుకోకుండా దాచిపెట్టావు, ఇప్పుడెందుకు తీయించావు అంటూ అటకపైకి చూశాడు రంగనాథ్. ముఖం కళ్ళు కోపంతో ఎర్రగా మారాయి. పైన కూర్చున్న బాలుకి కాస్త భయం వేసింది. రంగనాథులో ఇంత కోపం ఎప్పుడూ చూడలేదతను. నేనే ఎక్కమన్నాను, అతను తప్పేం లేదులే. బుక్కు పెట్టుకునే స్టాండ్ కోసం పెట్టెలో వెతుకుతుంటే ఈ ఫోటో కనిపిస్తే ఇచ్చాడు అంతే. నాకివ్వు ఫోటో అంటూ రంగనాథ్ చేతిలోంచి ఆ ఫోటోని లాక్కుంది జానకమ్మ. బాలు ముందు తనని తాను బహిర్గతం చేసుకోవడాన్ని ఇష్టపడిన రంగనాథ్ కోపాన్ని కంట్రోల్ చేసుకున్నాడు. మళ్ళీ ఆ ఫోటో నా కళ్ళకి కనిపిస్తే ఈసారి బూడిద చేస్తాను చెప్పి బెడ్రూంలోకి వెళ్ళిపోయాడు. బాలుకి ఈ సన్నివేశం గందరగోళంగా అనిపించింది. ఇన్ని రోజులుగా చూస్తున్నాడు, ఈ కుటుంబంలో ఎవరికీ కోపతాపాలు ఇలా అరుపులు చూడలేదు. తను అనుకోకుండా ట్రంక్ పెట్టెలోంచి బయటికి తీసిన ఎవరో అమ్మాయి ఫోటో ఇంత గందరగోళానికి దారితీసిందేమిటా అని ఆలోచించాడు. ట్రంకు పెట్టెని మూసేసి కిందకు దిగాడు. బాలుని వెళ్ళమన్నట్లుగా సైగ చేసింది జానకమ్మ. అప్పుడు ఆమె కళ్ళు నీళ్లతో నిండి ఉండడం కనిపించింది. బాలు, ఈ ఫోటోని నీ రూంలో భద్రంగా ఉంచు. ఈసారి కనిపిస్తే కాల్చి బూడిద చేస్తాడంట. నాకంటూ మిగిలింది ఇదొక్కటే. కళ్లల్లో మళ్ళీ నీళ్లు ఆమెకి. జానకమ్మని చూస్తే బాలుకి బాధ కలిగింది. ఎప్పుడూ నవ్వుతూ సరదాగా మాట్లాడుతుండే ఆవిడ సడన్గా ఇంత బేలగా మారిపోయిందేంటి అనిపించింది. ఆమె చేతుల్లోని ఫోటో అందుకున్నాడు బాలు. ఎక్కడన్నా లోపల పెట్టు బాలు అంది జానకమ్మ. తన టేబుల్ మీద ఉన్న పెద్ద పుస్తకంలో దాచి, బామ్మగారు, ఈ ఫోటో ఎవరిది? అంకుల్కి అంత కోపం ఎందుకొచ్చింది దీన్ని చూడగానే అడిగాడు. అప్పుడు జానకమ్మలో ఎప్పటి జ్ఞాపకమో పేగుబంధమో ఒక్కసారిగా కదిలినట్లయింది. చిన్నపాటి వెలుగు ఆమె కళ్ళలో కనిపించింది. తను నీలిమ, నా కూతురు, నా రక్తం పంచుకు పుట్టిన కూతురు, రంగనాథ్కి స్వయాన చెల్లెలు అంది. బాలుకి ఈ మాటలు షాకింగ్గా అనిపించాయి. మీ కూతురా? మరి ఎప్పుడూ చెప్పలేదేం? స్వప్న అనిల్ కూడా ఎప్పుడూ చెప్పలేదు అన్నాడు. వాళ్ళకి తెలియదు. ఎప్పుడో పాతిక సంవత్సరాల ముందే నీలిమకి ఈ కుటుంబానికి బంధం తెగిపోయింది. కాలేజీలో చదివే రోజుల్లో ఫోటో ఇది అంది. బాలుకి అయోమయంగా అనిపించింది. అసలు ఏమైంది బామ్మ? ఆమె ఇప్పుడు ఎక్కడున్నారు? ఎందుకు వెళ్ళిపోయారు? ఏం జరిగింది అడిగాడు. ఇప్పుడేమీ చెప్పలేను బాలు, తీరిగ్గా చెప్తాను. ఈ సంగతి స్వప్న అనిల్కి మాత్రం చెప్పకూడదు అంది. చెప్పను, మీరలా డల్గా ఉండొద్దు బామ్మ ప్లీజ్ అన్నాడు. చిన్నగా తలూపి రూంలోంచి బయటికి వెళ్ళిపోయింది జానకమ్మ. రూమ్కి లాక్ వేసి బయటికి వెళ్తూ నీలిమ ఫోటోని మర్చిపోయి స్వప్నని తలుచుకోవడం మొదలుపెట్టాడు బాలు. కానీ ఇప్పుడు ఎక్కడుందో తెలియని నీలిమ అనే వ్యక్తి వల్ల కొన్ని జీవితాలు ప్రభావితం కాబోతున్నాయని, అందులో తనది కూడా ఒకటని బాలుకి ఆ క్షణంలో తెలియదు. బార్బిక్యూ సిటీలోని ఫేమస్ రెస్టారెంట్. రాత్రి పదకొండు వరకు డ్రింక్స్, ఫుడ్ సర్వ్ చేసే బార్ కమ్ రెస్టారెంట్ అది. మీరు ఆ రోజు చాలా బాగా పాడారు mister Balu. Sirisha madam friend అని తర్వాత తెలిసింది. ఇక్కడ మా ట్రూప్కి ఛాన్స్ ఇచ్చారు. మీరు కూడా మాతో కలిస్తే సిటీలో మన బ్యాండ్కి మంచి పేరు వస్తుంది.
చెప్పారు డీజే స్టీఫెన్. నవ్వి ఊరుకున్నాడు బాలు. ఈరోజు ఎలాగో టైంకి వచ్చారు. మంచి మ్యూజిక్ ట్రాక్స్ ఉన్నాయి మన దగ్గర. జస్ట్ ఒక గంట మీకు తోచిన పాటలు పాడండి బాలు. మంచి ఆడియన్స్ ఉన్నారు. మంచి డ్రింకర్స్ మాత్రమే కాదు, మంచి టేస్ట్ కూడా ఉంటుంది వీళ్ళకి. ప్లీజ్ అంటూ చేతికి మైక్ అందించాడు. అప్పుడు అతనికి స్వప్న గుర్తొచ్చింది. వెంటనే శిరీష కూడా. హృదయం ఉన్న ప్రతి ఒక్కరూ ప్రేమించక తప్పదు. గాయకుడు అన్న ప్రతి ఒక్కరూ పాడుతుండటం తప్పదు. ఓకే అన్నాడు. కంప్యూటర్ దగ్గరున్న మ్యూజిక్ ట్రాక్ ఆపరేటర్తో తను పాడబోయే పాట గురించి చెప్పి డయాస్ మీదకి వెళ్ళి నిలబడ్డాడు బాలు. మ్యూజిక్ మొదలైంది. హమ్ చేస్తూ మొదటి పాట అందుకున్నాడు. బార్బిక్యూలో అన్ని టేబుల్స్ నిండిపోతున్నాయి. డ్రింక్స్, తండూరీలు ఎగిరిపోతున్నాయి. ఒక పాట తర్వాత మరొక పాట అలా పాడుతున్నాడు బాలు. అలా హిందీ పాట పాడుతూ మధ్య గ్యాప్లో తల ఊపుతూ యథాలాపంగా మెయిన్ ఎంట్రన్స్ వైపు చూసిన బాలుకి లోపలికి వస్తున్న రంగనాథ్ కనిపించాడు. ఆయనతో పాటు మరొక స్నేహితుడు కూడా. ఇద్దరూ ఒక కార్నర్లో ఉన్న టేబుల్ దగ్గరికెళ్ళి కూర్చున్నారు. డయాస్ మీదున్న బాలుకి రంగనాథ్ క్లియర్గా కనిపిస్తున్నాడు. రంగనాథ్ మానసికంగా డిస్టర్బ్ అయ్యాడని అర్థమైంది. కారణం అటక మీద నుంచి తను తీసిన ఫోటో అనుకున్నాడు. రక్తం పంచుకు పుట్టిన చెల్లెల్ని రంగనాథ్ ఎందుకు అంతగా ద్వేషిస్తున్నాడనేది బాలుకి అయోమయంగా అనిపించింది. పాతికేళ్ల కిందట ఈయన కుటుంబంలో ఏం జరిగింది? చెల్లెలి ఫోటోను కూడా భరించలేని స్థితికి రంగనాథ్ ఎందుకు చేరుకున్నాడు? బాలుని ప్రశ్నలు చుట్టుముట్టాయి. గంట దాటింది. అనుకున్న దానికన్నా ఎక్కువసేపే పాడాడు బాలు. మ్యూజిక్ సెషన్ ముగించాక డీజే స్టీఫెన్ బాలుకి అభినందనలు చెప్పి ఒక కవర్ అందించాడు. అందులో చూస్తే ఐదు వందల నోట్లు. రంగనాథ్ తన స్నేహితునితో కలిసి టేబుల్ దగ్గర నుంచి లేచాడు. మామూలు కన్నా ఆ రోజు ఎక్కువ లిక్కర్ తీసుకున్న ఆయన రిసెప్షన్ దాటుతూ అక్కడున్న బాలుని గుర్తుపట్టి చెయ్యి ఊపి పిలిచాడు. ఒక రకంగా ఇందుకోసమే ఎదురు చూస్తున్న బాలు రంగనాథ్ దగ్గరికి వెళ్ళాడు. ఇక్కడున్నావేంటి బాలు, నా కోసం వచ్చావా? అడిగాడు రంగనాథ్. లేదండి, ఇక్కడ పాటలు పాడమని మా ఫ్రెండ్ అడిగితే వచ్చాను. రండి వెళ్దాం, ఇంటికే కదా అన్నాడు. బాలు చెయ్యి విదిలించుకుని, పాటలు ఇంతసేపు పాడింది నువ్వేనా? ఆశ్చర్యంగా అడిగాడు రంగనాథ్. ముగ్గురు రోడ్డు మీదకి వచ్చారు. ఎలా వచ్చారు? అడిగిన బాలుకి కార్ కీస్ ఇచ్చి నవ్వాడు రంగనాథ్. దాంతో తను రంగనాథ్ని భద్రంగా కారులో ఇంటికి తీసుకెళ్లక తప్పదని బాలుకి అర్థమైంది. ఇద్దరూ కారెక్కి కొంత దూరం వెళ్ళాక రంగనాథ్ స్నేహితుడు దిగిపోయాడు. తర్వాత కాలనీ రోడ్లో ముందుకు పోనిచ్చాడు బాలు. ఇప్పుడు చెప్పు, ఇక్కడ పాటలు పాడడం ఎందుకు? అడిగాడు రంగనాథ్ ఫ్రెండ్ కోరిక కాదనలేక. రంగనాథ్ విచిత్రంగా చూశాడు. కాసేపు ఆగి, సారీ బాలు, సాయంత్రం నిన్ను తిట్టాను, కోపంగా మాట్లాడాను అన్నాడు రంగనాథ్. ఏమీ తెలియనట్లుగా, నన్నెప్పుడు తిట్టారసలు అన్నాడు బాలు. అదేనోయ్, అటకమించి ఫోటో తీసావని కోప్పడ్డా కదా అన్నాడు. అదా, పర్లేదులేండి చెప్పాడు బాలు. కిటికీ అద్దాల్లోంచి బయటకు చూస్తూ, బాలు ఇప్పుడు మనం ఎటు వెళ్తున్నాం? రంగనాథ్ అడిగాడు. ఇంటికెళ్తున్నా చెప్పాడు. కారాపు, కాసేపు ఆగి వెళ్దాం బాలు, ఎక్కడన్నా విశాలంగా ఉన్న చోట ఆపు చెప్పాడు రంగనాథ్. మూసి ఉన్న ఓ షాపింగ్ మాల్ ముందున్న పార్కింగ్ స్పేస్లో కారు ఆపాడు బాలు. కొన్ని క్షణాలు సీట్లోనే కదలకుండా కూర్చున్నాక, బాలూ! ఆ ఫోటో ఎవరిదో నీకు తెలీదు అన్నాడు రంగనాథ్. బాలు ఇది ఊహించాడు. రంగనాథ్ మనసు అల్లకల్లోలంగా మారిందని, సాయంత్రం నుంచి చుట్టుకున్న డిప్రెషన్ ని తగ్గించుకోవడానికి గత జ్ఞాపకాల్ని కళ్ళముందు తరచి చూసుకుంటాడని, మరొకరితో పంచుకుంటాడని తెలుసు. ఆ ఫోటోలో ఉన్నది నీలిమ. నా చెల్లెలు. రక్తం పంచుకు పుట్టింది. మరుగున పడిపోయిన గతాన్ని, జ్ఞాపకాల్ని వెలికి తీసుకుంటూ చెప్పడం ప్రారంభించాడు రంగనాథ్.